హాయ్ అండి, good morning, welcome back to my channel ismart anju vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఇది వచ్చేసి ఈవినింగ్ 6 to 9 నుంచి కొంచెం వ్లాగ్ అయితే షూట్ చేశాను బుధవారం రోజు. సో అదైతే దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంకొచ్చేసి ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. ఇంకా అప్పటికప్పుడు ఇడ్లీ బ్యాటర్ అయితే నేను గ్రైండర్కి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీ బ్యాటర్ అయిపోయిన తర్వాత పిల్లలకి కొంచెం బూస్ట్ అవి కలిపిచ్చేసి నేను కూడా కొంచెం కాఫీ అయితే తాగేసాను. క్లైమేట్ అయితే చల్లగా ఉంది కాబట్టి కొంచెం కాఫీ అయితే తాగాను. ఇంక ఇక్కడైతే నైట్ టిఫిన్ అయితే వద్దన్నారు పిల్లలు, అందుకని కొంచెం ఒక 1 గ్లాస్ అయితే రైస్ కడిగి పెట్టేసుకున్నా. ఇక్కడ కర్రీ అయితే ఆఫ్టర్నూన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం పచ్చడి నూరుదాము, వేడివేడి అన్నంలో బాగుంటుందని చింతకాయ తొక్కు పచ్చడి అయితే, పచ్చి చింతొక్కు పచ్చడి అయితే నూరుకుంటున్నాను. ఇంకా దీనికైతే వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, పచ్చిమిర్చి అయితే బాగా మెత్తగా దంచుకుంటున్నాను కచ్చా పచ్చాగా. అలాగే ఆనియన్స్ కూడా కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 లేదా 3 చిన్నులపాయలు కూడా వేసి దంచేసుకొని బాగా ఇంకా చింత తొక్కు అయితే మనం దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కచ్చా పచ్చాగా దంచేసుకోండి. దంచుకున్న తర్వాత ఇంక ఈ దీన్ని తీసుకెళ్ళి ఆ ఆనియన్స్లో అయితే కలిపేసుకోండి. మీరు పెద్దది రోలు ఉంటే పెద్ద రోట్లోనే ఒకేసారి మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెమే కదా అన్నట్టు ఇట్లా మనకి చిన్నదే ఉంటుంది కదా మనం అల్లం అలా దంచి పెట్టుకోవడానికి, దాంట్లోనే అయితే నేను దంచేసుకుంటున్నాను కాబట్టి విడివిడిగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కలిపేస్తున్నా చూడండి. ఇంక ఇలాగే కలిపేసేసుకొని ఉప్పు చింతకాయ పచ్చడిలో ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైందంటే తినలేరు. ఇంకా కొంచెం వేసేసుకొని బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేసేయండి, సూపర్ ఉంటుంది. ఇది జ్వరము ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే సూపర్ ఉంటుందండి నోటికి. ఒకసారి ట్రై చేసుకోండి అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రైండర్కి పిండి అవి వేసా కదా, ఇంకా అవి నానబెట్టేసాను ఇప్పుడు దాకా. ఇంక ఇప్పుడైతే అవి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసేసి అంట్లు కూడా కొంచెం ఒక 3 or 4 పాలు తాగినవి ఉన్నాయి, ఇంకా అవి కూడా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కడిగేసి ముందు మా ఆఫ్టర్నూన్ కడిగిన అంట్లు అవన్నీ అయితే ఇక్కడ చక్కగా సర్దేసుకుంటున్నాను. ఎప్పుడు అప్పుడు చేసేసుకున్నామంటే మనకి కూడా పని అనేది ఎక్కువగా అనిపించదు అనమాట. ఎప్పటికప్పుడే అయిపోతుంది కాబట్టి అంత హెవీగా అనిపించదు. ఇంకా ఇక్కడైతే దీంట్లో తోమేసినవన్నీ దీంట్లో పెట్టేసి ఇంకా పక్కన అయితే పెట్టేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను అది ఇంక ఇక్కడైతే కర్టన్స్ అయితే ఉతికేసాను కదండి మొన్న క్లీనింగ్ చేసిన రోజు, ఇంకా వేసుకోలేదు. ఇంకా అవైతే ఇక్కడ నేను వేసేసుకుంటున్నాను డోర్స్కి అన్నిటికీ. ఇంకా ఇవైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇంకా బెడ్రూమ్లో కూడా బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అవన్నీ నీట్గా సర్దేసుకున్నాను. ఆ రూమ్లో కూడా అలాగే నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే పిల్లో కవర్స్ ఇవన్నీ పెట్టాం కదా, రిమోట్ కూడా ఇక్కడే ఉంటుంది, వీటి మధ్యలోనే పెట్టేస్తాను. ఇంకెక్కడంటే అక్కడ పెడితే పిల్లలు పగలు కొట్టేస్తారు. అలాగే జెండు బాము, విక్స్ కూడా ఎప్పుడు పక్కనే ఉంచుకుంటాము. ఎప్పుడైనా పిల్లలు నిద్రలో కావాలి, అదే జలుబు అలా చేసినప్పుడు ఇప్పుడు వాళ్ళకి రాయడానికైతే మనకి అందుబాటులో ఉంటుందని నేను ఇంకా అలాగే పెట్టేసుకుంటాను. ఇంకోండి ఇక్కడైతే ఇంకా అయిపోయింది. బెడ్రూమ్స్కి కర్టన్స్ అన్నీ వేసేసాను, పిల్లో కవర్స్ కూడా ఈ రూమ్లో కూడా వేసేసుకున్నాను. అలాగే డోర్స్ కూడా వేసేసుకొని ఇంకా నీట్గా అయితే సర్దేసుకున్నాను ఎక్కడెక్కడ. ఇంకా పిల్లలైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి భోజనం అయితే చేసేస్తున్నాను. పచ్చడి అయితే భలే ఉందండి, అసలు తినే కొంది తినాలనిపిస్తుంది అన్న, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఒకసారి తిని చూడండి, ఇంక రెండోసారి మళ్ళీ ఇదే కావాలి అన్నట్టు మీరు ఇదే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను కూడా లంచ్ చేసేసి, అదే లంచ్ అంటే డిన్నర్ చేసేసి పడుకున్నా. ఇంకా అది మార్నింగ్ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇక్కడైతే నైటే నేను మొత్తం తినేసిన తర్వాత క్లీన్ చేసేసి చక్కగా స్టవ్ అయి క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇలాగ నైటే క్లీన్ చేసేసి ఎక్కడ వంట రూమ్లో సర్దేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవగానే మనకి కూడా పని చేసేటప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అంత హడావుడిగా లేకుండా నిదానంగా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. ఇంకా ఇడ్లీ బ్యాటర్ కూడా బాగా నైట్ బయటే ఉంచేసాం కదా, బాగా ఫర్మేట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే కాఫీ కోసం చెప్పేసి నేను పాలైతే కాగబెట్టుకుంటున్నానండి. మాకు ఇద్దరికే కాబట్టి హాఫ్ ప్యాకెట్ అయితే కాగబెట్టుకుంటాను. పిల్లలు కావాలి అంటేనే పిల్లలకి మళ్ళీ కల్పిస్తాను. వాళ్ళు ఒకవేళ నేను పొరపాటున కలిపాను అనుకోండి, కావాలని ఆ రోజే వద్దు అంటారు. అందుకని వాళ్ళు అడిగినప్పుడే వాళ్ళకి ఫాస్ట్గా కాబెట్టేసి అప్పుడు ఇస్తానన్నమాట బూస్ట్ అవి వేసి. ఇంకా మేమైతే ఇప్పుడు మా ఇద్దరి వరకే నేను కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ కూడా ఇడ్లీ బ్యాటర్ అయితే కొంచెం తీసి ఇంకా ఇప్పుడు వేసుకోవాలి కదా మనం టిఫిన్కి, తీసేసి పక్కన పెట్టేసుకొని ఇడ్లీ కూడా వేసేసుకుందాం. ఇంకా ఇడ్లీలలోకి చట్నీ కూడా చేయాలండి, పల్లీ చట్నీ. ఇంకా దానికి కూడా ప్రిపరేషన్ చేయాలి. ఇంక ఇప్పుడైతే పిండి తీసేసుకొని ఒక 3-4 ప్లేట్స్కి అయితే సరిపోతుందండి మాకు. ఇంకా అందుకని కొంచెమే తీసేసుకుని ఇంక మిగతాదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఇంకా పిండిలో అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఇడ్లీ బ్యాటర్లో కొంచెం అంటే కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ లూజ్ అయిపోతే ఇడ్లీ అయితే పొంగిపోతాయి అన్నమాట. సో కొంచెం అయితే కొంచెం వేసుకొని కొంచెం థిక్గా ఉండేటట్టే బాగా బీట్ చేస్తే ఇడ్లీ అందులో గ్రైండర్కి వేసాం కాబట్టి ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయి. బాగా బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకునే కాసేపు తర్వాత ఒక 5 to 10 minutes తర్వాత మనము ఇడ్లీ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బాగా కలిపి పెట్టుకొని ఉంటాం కదా, ఫర్మేట్ బాగా అయిద్ది. ఈలోపు నేను చట్నీ చేద్దామనేసి పల్లీలు కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా ప్యాకెట్ అవి ఓపెన్ చేసేసి డబ్బాలో వేసేసుకొని కొంచెం చట్నీకి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నా. ఇంకా ఒక పక్క అయితే కాఫీకి కూడా పాలు సిమ్లోనే మరగబెట్టుకుంటానండి. హెవీలో పెట్టుకున్నా అంటే పచ్చి వాసనగా ఉండి కాఫీ కూడా టేస్ట్ అనిపించదు. అందుకని సిమ్లోనే పెట్టి పాలు అయితే ఎప్పుడు సిమ్లోనే కాబెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని కాసేపు ఆగిన తర్వాత చల్లారిపోతే ఇంకప్పుడు మనం చట్నీకి అయితే గ్రైండర్ వేసుకుందాం. ఇంక ఈలోపు కొంచెం ఇంకా కాఫీ కూడా పాలు కూడా కాగిపోయినాయి కాబట్టి కాఫీ కూడా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కాఫీ తాగి నిదానంగా కూర్చుంటాం కాబట్టి ఒక 5 to 10 minutes మనం కూర్చొని నిదానంగా కాఫీ తాగుతాం కాబట్టి ఈలోపు ఇడ్లీకి అయితే కొంచెం వాటర్ అయితే పెట్టేశాను. కొంచెం వాటర్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మరుగుతున్నప్పుడు అప్పుడు ఇడ్లీ బ్యాటర్ అనేది ప్లేట్లో వేసుకొని ఇడ్లీ ప్లేట్స్ అయితే దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నామంటే మనకి ఇడ్లీ అప్పుడు బాగుంటాయండి. అదే లేకుండా చల్లటి వాటర్ పెట్టేసి డైరెక్ట్గా ప్లేట్స్ కూడా ఇడ్లీ వేసేసి దాంట్లో పెట్టేసామంటే ఒకేసారి హీట్ వచ్చేసిద్ది కదా పైకి వాటర్ మసులుతున్నప్పుడు ఇడ్లీ పిండి అయితే పొంగిపోతుందన్నమాట అప్పుడు. అందుకని ముందుగా కొంచెం వాటర్, ఒక చెంబు వాటర్ అయితే వేసేసుకొని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే దాంట్లో పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవడమే. ఫస్ట్ ఒక 10 to 10 minutes ఫాస్ట్గా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత అయితే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే ఇడ్లీ మనకి పొంగవు, బాగుంటాయి, టేస్ట్ అదే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అదే ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టారంటే మొత్తం పొంగిపోవడం అలా అయిపోయి వాటర్ అంతా ఇంకిపోయి ఇడ్లీ అయితే మాడిపోతుంది ప్లేట్స్. అందుకని కొంచెం వాటర్ అనేవి ప్లేట్స్ మునిగే ప్లేట్స్కి కింద ఉంటుంది కదా మనకి, కింద దానికి తగలకుండా ఉండేటట్టు పోసుకోండి. పోసుకొని అదిగోండి ఇక్కడ మరుగుతున్నాయి కదా, ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ ప్లేట్స్ అయితే వేసేసుకున్నాను. ఒక 3 ప్లేట్స్కి ఒక ప్లేట్లో 2 వేసాను. ఇంకా మాకైతే అవి సరిపోతాయి. ఇంకా ఇప్పుడైతే ఇంకా కాఫీ అయితే కలిపేసుకుంటాను. ఇంక ఇవి ఒక 5 to 10 minutes అయితే హై ఫ్లేమ్లోనే ఉంచేస్తాను. ఇంకా తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా ఉడికిపోతాయి. ఇంక ఇక్కడైతే నేను కాఫీ కూడా కలిపేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా కాఫీ తాగేసి ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ అలాగా కూర్చొని మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు మార్నింగ్? మా ఇంట్లో అయితే ఈరోజు ఇడ్లీ అండి. 2 days 3 days dosa వేసాము, ఇంకా అందుకని ఇప్పుడైతే ఇడ్లీయే వేసేసుకుంటున్నాను. ఈ ఇడ్లీ బ్యాటర్ అయితే ఇంకా నాకు ఒక 2 డేస్ వస్తుంది మ్యాక్సిమం. ఎందుకంటే ఈవినింగ్ పూట కూడా ఒక్కొక్కసారి వేసేసుకుంటాను, లేదంటే చపాతీ అలా చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ వేయకపోతే 3 డేస్ వస్తుంది, ఈవినింగ్ వేస్తే 2 డేసే వస్తుంది. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలిపేసుకున్నాను. ఇంకా దీన్ని ఇదిగోండి 5 to 10 minutes అయిపోయింది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా ఇప్పుడైతే చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కట్ చేసుకొని ఈలోపు పల్లీలు అవి పొట్టు అయితే తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చేసి పల్లీలు వేసేసి కొంచెం ఏంటి కదా పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే రెండు మిక్సింగ్ అయితే టేస్ట్ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 వెల్లుల్లి, చిటికెడంత చింతపండు వేసుకోండి. మీ ఇష్టము. చింతపండు అయితే నేను వేసుకుంటాను, నాకు అలవాటు. కొంచెం అంటే కొంచెం వేస్తాను, ఎందుకంటే ఎక్కువ వేస్తే పులుపు వచ్చేస్తుంది మళ్ళీ. కొద్దిగా అంత కల్లుప్పు, దాంట్లోనే పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి వేసుకుంటాను.
ఇంకా వేసుకొని ఇంకా అవైతే నేను ఫ్రై అయితే ఏం చేసుకోనండి, వేరుశనగ గుండ్లు ఒక్కటే ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టేసుకుంటాను. కొంతమంది ఏంటంటే పచ్చిమిర్చి, వేరుశనగ పప్పు, పుట్నాల పప్పు ఇవన్నీ, కొబ్బరి ఇవన్నీ వేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటారు. అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇలాగ వేసుకోండి, ఇలా కూడా బాగుంటుంది. నాకైతే ఇలాగే అలవాటు. చట్నీ ఒక 2 డేస్ ఇలాగే పచ్చిది స్టోరేజ్ చేసుకుంటాం కదా ఫ్రిడ్జ్లో, మనకి బ్యాటర్ అయిపోయిన దాకా చట్నీ కూడా స్మెల్ అయితే ఏం రాదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవడం. ఒక 5 మినిట్స్ అలా బయట పెట్టేసుకొని తాలింపు అయితే వేసేసుకున్నామంటే మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను. కొంచెం ఒక 1 డేకి ఉండేటట్టే వేసేసుకుంటాను అనమాట. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాలింపు వేసుకుంటాము. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా వేసేసాను. వేసేసి పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పోపులో వచ్చేసి కరివేపాకు కూడా లేదండి. ఇంకా చిన్న ఎండుమిరపకాయలు వేస్తాం కదా, ఇంకా మా బాబు అయితే అవి వేస్తే తినడు, ఇంక అందుకని దీంట్లో కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు కొంచెం వేసుకుంటున్నాను. ఇంకా రెండే అనమాట. కరివేపాకు అయితే లేదు, అయిపోయింది. కూరగాయలు అవి తెచ్చేటప్పుడు తెచ్చుకోవాలి. ఇంక ఇక్కడ పోపు పెట్టేసుకొని దాంట్లోకి తగినంత చట్నీ కూడా నేను ఇంక ఈ పోపులో వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. పోపు వేసి దించుకున్న తర్వాత చట్నీ దాంట్లో వేయాలండి. పోపు పొయ్యి మీదే ఉన్నప్పుడు మనం చట్నీ వేసామనుకోండి ఉండలు కట్టేసిద్ది. సో ఇంకా తాలింపు అయితే వేగిపోయింది. ఇంక ఇక్కడైతే నేను పక్కకు తీసేసుకొని మిక్సీ జార్లో చట్నీ వేసాం కదా, ఇంకా కొంచెం మనకి ఎంత కావాలో అంత దాంట్లో అయితే మిక్సింగ్ చేసేసుకొని సాల్ట్ అవి చూసేసుకొని, సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా మిగతా చట్నీ మొత్తం నేను ఒక బాక్స్లో అయితే వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఏం కాదండి చట్నీ మనకి ఈవినింగ్ ఒకవేళ మళ్ళీ టిఫిన్ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అప్పటికప్పుడు చట్నీ అంటే పట్టలేం కదా. ఇంక ఇక్కడైతే లాస్ట్లో గిన్నెలో కొంచెం వాటర్ పోసేసి ఆ వాటర్ అయితే ఇంకా నేను చట్నీలోనే యాడ్ చేస్తాను. నార్మల్ వాటర్ ఇంకేం యాడ్ చేయను. ఈ వాటర్ వేస్తే చిక్కగా ఉంటుంది. ఇంక ఇవే యాడ్ చేసేసుకొని నైట్ ఇంకా చట్నీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసేసుకోవడం, తాలింపు వేసేసుకోవచ్చు చక్కగా. అదే మార్నింగ్కి కూడా ఏం కాదండి, 1 డే అయితే కంపల్సరీ బాగుంటుంది. ఇంకా 2-3 డేస్ అంటే బాగుండదు, కానీ 1 డేకి అయితే సరే బాగుంటుంది. స్మెల్ అయితే ఏం రాదు, గ్యాస్ కూడా ఏం రాదు.
ఇంకా ఇలాగే అనుకుని మిగిలింది అయితే ఇంకా ఇప్పుడు అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోరేజ్ చేసేసుకుంటా. ఇలాగ ఎప్పుడైనా ఉందంటే అవసరం అన్నప్పుడు మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట పని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా పిల్లలు కూడా బ్రష్ అవి చేసేసుకున్నారు. ఇంకా మేమైతే టిఫిన్ తినేస్తున్నాము. మా వారికి అయితే పెట్టేశాను, వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే నేను కూడా తినేస్తున్నాము. మా పిల్లలు నేను అందరం కూర్చొని ఇంకా టిఫిన్ తినేస్తున్నాం. ఇక్కడ ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, వాళ్ళు కాలిపోతున్నాయి కదా, ఇంకా అందుకని నిదానంగా తింటున్నారు. ఇంకా తినేసిన తర్వాత అన్ని క్లీనింగ్ అవి చేసేసుకొని దొండకాయలు కర్రీ ఫ్రై అయితే చేద్దాం అనుకొని దొండకాయలు అవి కట్ చేసేసి పెట్టేసుకున్న. ఒక పక్క రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నా. ఈలోపు కాసేపు నానితే రైస్ అనేది బాగుంటుంది కదా. ఇంక ఈలోపు బట్టలు కూడా అయిపోయినాయండి వాషింగ్ మిషన్లోవి. ఇంకా తీసుకెళ్ళి ఇవి కూడా చక్కగా ఆరేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడైతే ఆరేసాను. ఇప్పుడు టైం వచ్చి 12:30 అలా అవుతుంది. 12:30కి మాకు బ్యాక్ సైడ్ ఉంటుందండి ఎండ అనేది, అందుకని బ్యాక్ సైడ్ అయితే వేసేసుకున్నాను. మార్నింగ్ అయితే ఫ్రంట్ వేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ సైడ్ మొత్తం ఎండ అటే ఉంటుంది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి ఇంకా బ్యాక్ సైడే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్కి అయితే ఒక పక్క ఒక స్టవ్ మీద అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాం కదా ముందే. ఇంకా ఒక పక్క రైస్ పెట్టేసాను. ఒక 3 విజిల్స్ వస్తే రైస్ కూడా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఒక 15 మినిట్స్లో లంచ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట ఫాస్ట్గా. ఇంక ఇక్కడైతే దొండకాయలు అయితే పోపు పెట్టేశాను. కొంచెం జీలకర్ర వేసేసుకొని పోపు వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ దొండకాయలలో కొంచెం వేగాలనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటే ఫాస్ట్గా మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా నేనైతే మ్యాక్సిమం ఏ కర్రీలో అయినా సాల్ట్ అనేది తాలింపు వేసిన తర్వాత మనం కూరగాయలు వేస్తాం కదా, వేసిన వెంటనే సాల్ట్ అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట, ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. అదే సాల్ట్ వేయలేదనుకోండి కొంచెం లేటుగా అవుతుంది. ఏమో నాకైతే అలాగ అలవాటు. ఇంకా కొంచెం ఒక 50% 60% ఫ్రై అయిన తర్వాత అప్పుడు అది మనం పసుపు అయితే వేసుకుంటాము. ఇంక ఇక్కడైతే ఒక 50% ఫ్రై అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా దీంట్లో పసుపు వేసేసుకొని ఇంకొంచెం సేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. మాడిపోతే మటుకు మళ్ళీ టేస్ట్ ఉండదు. కొంచెం మాడిపోకుండా బాగా ఫ్రై అయినట్టు కనిపించి కలర్ వచ్చిందంటే ఇంకా దాంట్లోకి అయితే కారపొడి వేసేసుకుంటున్నాను. నేనైతే కొబ్బరి కారమే వేస్తానండి మ్యాక్సిమం ఫ్రైస్కి.
ఇంకా ఏ కారము వేసుకోను, కొబ్బరి కారమే మాకు అలవాటు ఫస్ట్ నుంచి. ఇంకా కొబ్బరి కారం వేసేసుకొని ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం అలా ఫ్రై అవనిచ్చి కట్టేయడం. ఎందుకంటే కొబ్బరి కారం అనేది మనం ఒక్క నిమిషం కన్నా ఎక్కువ ఉంచామనుకోండి మాడిపోయిన స్మెల్ వచ్చేస్తుంది కర్రీ కూడా. ఇంక ఇక్కడైతే లంచ్ కూడా అయిపోయింది. ఇంకా అప్పడాలు కూడా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను కొన్ని, కావాలంటే పిల్లలు తింటారని. ఇంకా మేము లంచ్ కూడా చేసేసాము, అయిపోయింది. ఇంక ఇక్కడైతే మా వారు వస్తా వస్తా స్వీట్స్, మ్యాంగోస్ అవి తీసుకొచ్చారు. ఇంకా ఒక కొబ్బరి మామిడికాయనైతే మేము కట్ చేసుకొని తినేసాము. అలాగే ఒక ఎల్లో కలర్ మ్యాంగో కూడా తినేసాము. ఇక్కడ స్వీట్స్ అవి చూపిస్తున్నాను అనమాట, ఇవి తెచ్చారు. ఇంకా ఇక్కడ చూడండి వీళ్ళు, నేను అక్కడ పని అదే తినేసాను కదా, లంచ్ అయిపోయింది కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటుంటే వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారనమాట. వీడేమో ఇక్కడ మౌనికని కొడుతున్నాడు, మౌనికని ఏడుస్తుంది, వాళ్ళ నాన్నేమో వీడికి సపోర్ట్ పలుకుతున్నాడు. ఇంక ఇక్కడ కొట్టే ఇంకా స్నానం వాళ్ళైతే ఇంకా కాసేపు నిద్రపోయారు. నిద్ర లేచిన తర్వాత ఇంకా నేను కూడా బట్టలు అయితే చాలా ఉన్నాయండి, 2 డేస్వి 3 డేస్వి ఏంటో అలాగే పెట్టేశాను మడత పెట్టకుండా. ఇంకా ఇప్పుడైతే అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టుకుంటున్నాను. అన్నవరం వెళ్ళి వచ్చిన బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ మడతేసుకుంటున్నాను. ఒక్క హాఫ్ అన్ అవర్ పట్టింది అవన్నీ మడతేసి సర్దేసరికి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇక్కడ మా పాపనైతే భరతనాట్యానికి జాయిన్ చేశారనమాట. ఇంకా తననైతే రెడీ చేసి తనకి జడ వేసుకొని తీసుకొని వెళ్తున్నాను. ఇంకా భరతనాట్యానికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము టిఫిన్ అవి తినేసి ఇంకా పడుకుని పోవడమే. ఇంకా ఎంతేనండి ఈరోజు బ్లాగ్ అయితే. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మన వీడియోస్ అనేవి మీ వరకు ముందుగా చేరుతాయి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇంకోటి ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. నేర్చుకుంటున్నారు అందరు, కొత్త పిల్లలే నేర్చుకుంటున్నారని బాగా నేర్పిస్తున్నారండి. మా ఎప్పటి నుంచో నేర్చుకుంటా నేర్చుకుంటా అంటున్నాను, ఇంకా జాయిన్ చేశాను.
నువ్వు రెండు కాళ్ళు పక్కకి.